Hello everyone, welcome back to Samanvitha Cooking Show. ఈరోజు special recipe meal maker pulao. ఈ మీల్ మేకర్ పులావ్ చాలా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఈరోజు నేను ఇన్స్టాంట్ పాట్లో మీల్ మేకర్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా త్రీ కప్స్ ఆఫ్ రైస్ తీసుకొని దాన్ని శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోండి. బియ్యం నానాక ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకున్నాను. అందులో one fifty grams of meal maker add చేసి వాటిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టండి. అవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి కాసేపు అయ్యాక. ఇప్పుడు దీన్ని నీళ్ళు తీసేసి ఈ విధంగా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులావ్లో వేయడానికి ఆనియన్స్, పొటాటోస్, క్యారెట్స్, టొమాటో, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ ముందుగా తరిగి పక్కన పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. మీరు వేరే ఏవైనా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓల్ గరం మసాలా తీసుకున్నాను ఇక్కడ నేను. చెక్క, పువ్వు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, సాజీరా అన్నీ తీసుకొని ఇలా గిన్నెలో రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్లో సాట్ మోడ్ పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేసుకోవాలి. ఫస్ట్ ముందుగా one tablespoon of oil add చేసి వన్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వద్దనుకుంటే two tablespoons of oil కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ గరం మసాలా మొత్తం యాడ్ చేసి అది కొంచెం వేగాక అందులో పచ్చిమిర్చి, పుదీనా యాడ్ చేసుకోండి. పుదీనా, పచ్చిమిర్చి వేగాక ఇప్పుడు అందులో ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ మనకి light golden brown colour change అయ్యే వరకు వేయించుకోవాలి. Light golden brown colour change అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి. అర టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోండి. క్యారెట్స్, పొటాటోస్, కొత్తిమీర, టొమాటోస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని సాఫ్ట్గా కుక్ చేసుకోండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది మనకి ఇవన్నీ కూడా వెజిటేబుల్స్. మిగిలినవి రైస్తో పాటు కుక్ అవుతాయి. కొంచెం five to ten minutes cook అయిన తర్వాత ఈ విధంగా మూత పెట్టుకోండి, త్వరగా కుక్ అవుతాయి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకోండి. తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా ఆ మీల్ మేకర్ యాడ్ చేసి మసాలాలన్నీ కూడా మీల్ మేకర్కి పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత ఇందులో టూ టీ స్పూన్స్ కారం, రుచికి సరిపోను ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అర tea spoon garam masala powder add చేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు త్రీ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కదా, త్రీ కప్స్ ఆఫ్ రైస్కి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకొని వాటర్ మసిలే వరకు ఉంచుకోండి. వాటర్ కొంచెం మసిలాక అందులో మనం నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ రైస్ యాడ్ చేసుకునే ముందు ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా రుచి చూడండి. తర్వాత రైస్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మసాలాలన్నీ కూడా రైస్కి పడతాయి కదా, మొత్తం కూడా ఈక్వల్గా మిక్స్ చేసుకున్నాక క్యాప్ క్లోజ్ చేసేయండి. ఇప్పుడు సాట్ మోడ్ ఆఫ్ చేసేసి రైస్ మోడ్కి కన్వర్ట్ చేయండి. రైస్ ఉడుకుతుంది మనకి. ఇప్పుడు ఉడికాక ఇప్పుడు ఎలా వచ్చిందో చూద్దాము. వేడి వేడి యమ్మీ యమ్మీ పులావ్ రెడీ అయిపోయింది. మీల్ మేకర్ పులావ్ రెడీ అయిపోయింది. రైతాతో తీసుకుంటే చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. హెల్దీ కూడా. లంచ్ బాక్స్లో కానీ లేకపోతే ఏమైనా పాట్ లాక్స్లో కానీ ఈ రెసిపీని చేయొచ్చు. ఈజీగా సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.